ఏలూరు గ్రామ ప్రజలకి విజ్ఞప్తి అండి నేను తూర్పు వీధి గంగానమ్మ జాతర మహోత్సవాల్లోని కొరల అంకమణి ఆదిరోహించింది నేనే అయితే ఇప్పుడు ప్రస్తుతానికి సోషల్ మీడియాలోని ఒక ప్రచారం జరుగుతుందండి ఏంటయ్యా అంటే బండిలో కూర్చున్న వ్యక్తి మరణిస్తాడు ఏంటి ఆయనకి ఆపదలు వస్తాయి ఆటంకాలు వస్తాయి ఆయన చనిపోతారనేది ఇది ఒక అపోహ అండి మంత్రోపాసన ఉంటే ఏది జరగదండి ఎటువంటి పొరపాట్లు అవరోధాలు ఎదురవ్వవు అదేవిధంగా ఆ గంగానమ్మ తల్లి కార్యక్రమం చేసి ఆ కొరలంకమ్మని అధిరోహించి ఆ బండిలో ఉన్న అక్క మహాదేవల్ని వాళ్ళు చేసే కొన్ని కొన్ని కార్యక్రమాలని వాళ్ళ శక్తుల్ని కూడా అధిగమించి గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని వాళ్ళని ఆశీర్వచనం చేసి ఆ కొరలంకమ్మ కార్యక్రమం జరుగుతుంది కావున ఆమెకి మంత్రపాసన ఉంటుందండి ఉపవాస దీక్ష ఉంటుందండి రెండు రోజులు ముందల నుంచి కూడా ఏమి ఆహారం తీసుకోకోకుండా నిష్టాగరిష్టగా నేలమే పడుకుంటా ఆ అమ్మవారి కార్యక్రమం చేయాలండి కొందరు మాలోని పూర్వీకులు కొంతమంది ఆ ఏమైతే అని చెప్పి వాళ్ళు ఇష్టానుసారం ముందాక్కుంటా బండిలో కూర్చొని ముందాక్కుంటా వాళ్ళు ఉపవాసాలు లేకుండా చేయటం వల్ల ఒకళ్ళిద్దరు మరణించారు కాకపోతే మరణించడం అనేది అవాస్తవం ఎందుకయ్యా అంటే ఆ తల్లిని అధిరోహించే శక్తి కావాలి మంత్రోపాసన కావాలి దానివల్ల ఏ విధమైన ఇబ్బందులు రావండి నేను ఇరవై మూడు కొరలు బండి ఎక్కానండి ఇది ఇరవై నాలుగో బండి అండి బలిచాట్లు ఒక డెబ్బై బలిచాట్లు తాగేసానండి రేపు నేను వేరే చోట కూడా కార్యక్రమానికి వెళ్తున్నా నాకేమి అవ్వదండి